ఆధునిక పద్ధతులతో వ్యవసాయం చేసి వ్యవసాయం దండగా అన్న వారి నోటనే ప్రశంసలు పొందుతున్న యువ రైతు కరుణాకర్ రెడ్డి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తక్కువ సమయంలో ఎక్కువ రాబడి సాధిస్తున్నాడు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన కరుణాకర్ రెడ్డి జిల్లా వ్యాప్తంగా డ్రోన్ సహాయంతో పంటలకు మందులను పిచికారీ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నాడు. గంటకు 6 ఎకరాల పొలానికి మందు చల్లి అందరి చేత ఔరా అనిపించుకుంటున్నాడు. సమయంతో పాటు డబ్బు ఆదా చేసుకోవచ్చని ఈ యువ రైతు నిరూపిస్తున్నాడు. కొలువుల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే నేటి యువతకు ఉన్న ఊరిలో సాఫ్ట్వేర్ ఉద్యోగులకు సమానంగా సంపాదిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. నేటి యువత కరుణాకర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుని వ్యవసాయ రంగంలో అగ్రగామిగా నిలవాలని పలువురు ఆకాంక్షిస్తున్నారు.
కరుణాకర్ రెడ్డి, నాది కరీంనగర్ దగ్గర కొత్తపల్లి హవేలి. నాది వర్క్ వచ్చేసి అగ్రికల్చర్ డ్రోను, మందు కొట్టే మిషన్. నేను తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది. ఇప్పటి వరకు 6000 ఎకరాలు స్ప్రే చేసిన. అంటే గడ్డి మందులు కానీ పురుగు మందులు కానీ అన్ని రకాల మందులు స్ప్రే చేస్తాం కదా. పత్తి, పొలము, మక్క, వెజిటేబుల్స్, పల్లి అన్ని రకాల వాటికి స్ప్రే చేసిన ఇంతవరకు. ఇప్పటి వరకు ఇప్పటికైతే బాగానే ఉన్నది. రైతులు కూడా సాటిస్ఫాక్షన్ ఉన్నారు. ప్లస్ పోతే ఒకటి మైనస్ పాయింట్ ఏంటంటే ఏదైనా చెట్లు స్తంభాల కాడ మందు అనేది కొద్దిగా పడతలేదని చెప్తుర్రు. అట్లా మనం దానికి, ఎందుకంటే నా మిషన్ తాకితే కింద పడుతుందని చెప్పేసి మేము ఒక దూరం కొడుతున్నాడు. గజం గజన్నర మిస్ అవుతుంది. అది ఒక్కటి తప్ప మిగతా అయితే రైతులు అయితే మంచిగా ఉన్నారు. ప్లస్ పోతే మనకి ఇది వాటర్ అయిపోయినా కూడా మనకు అక్కడ ఇండికేషన్ ఇస్తుంది, అక్కడ అయిపోతుంది. మళ్ళీ మనం బ్యాక్ వేసుకుంటే మళ్ళీ బ్యాక్ వస్తుంది.